నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో యూనిక్ స్పోర్ట్స్ అరీనా ప్రారంభించిన కోరుట్ల నియోజకవర్గ MLA Kalvakuntla Sanjay. Box cricket, football మొదలగు ఈవెంట్స్ కు fit and fun mini box cricket స్టేడియాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని, శారీరక మానసిక ఉల్లాసానికి మరియు క్రికెట్ మరియు ఫుట్బాల్ ఆటలను నేర్చుకోవడానికి ఉపయోగపడుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మెట్పల్లి నివాసాలకు ఇది ఒక మంచి ఫిట్నెస్ శుభవార్త. శరీర దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి ఫిట్నెస్ సెంటర్ ఉపయోగపడుతుందని, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని చెప్పారు. వ్యవస్థాపకు శ్రీరామ్ అంకం, బర్ల అర్జున్, సంజీవ్లకు శుభాభినందనలు తెలియజేశారు.
ఫిజికల్ ఫిట్నెస్ కోసమని మంచి పని చేశారు. అంటే కొంచెం ఇన్నోవేటివ్గా సార్, ఇన్నోవేటివ్గా ఐడియా కోసం.
దీనిలో ఫుట్బాల్ ఆడొచ్చా? యూనిక్ స్పోర్ట్స్ అరేనాకి ఆరంభించిన వ్యవస్థాపకులకు శ్రీరామ్కు, అర్జున్కి ఇద్దరికి శుభాభినందనలు. బ్రహ్మాండమైన క్రికెట్ అరేనా, ఫుట్బాల్ కూడా ఆడుకోవచ్చు ఇక్కడ. ఇలాంటి అరేనా పెట్టినందుకు వాళ్ళకి మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్ తెలుస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్ గురించి రెగ్యులర్గా వచ్చి ఇక్కడ దీన్ని ఉపయోగించుకుంటే అందరికి కూడా ఆరోగ్యవంతంగా ఉంటారని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇంత బ్రహ్మాండమైన ప్లేస్ మన మెట్పల్లి గ్రామంలో రావడం మన అదృష్టం. వాళ్ళకి ఇంత బ్రహ్మాండమైన ప్లేస్ పెట్టినందుకు మళ్ళీ శ్రీరామ్కి, అర్జున్కి ఇద్దరికి కూడా మళ్ళీ ఒకసారి శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ అందరు కూడా మన మెట్పల్లి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను.
You want?
Thank you, thank you.
మీరు తినండి సార్. మా బాబు, ఇద్దరు బాబులే. ఈ చిన్న అబ్బాయి, నా పెద్ద అబ్బాయి.
చలో.
మీరు పెట్టండి.
It's for you. It's for you. అయ్యో, నేను తిన్నా, నేను తిన్నా, స్వీట్ తిన్నా. మీరిద్దరు క్రికెట్ స్టార్సా? మీరు క్రికెట్ ప్లేయర్సా? Very good. ఏం చదువుతున్నారు? Best of luck.
ఓ, సిక్స్. అది సిక్స్. ఇక్కడ పోతే ఫోర్ అన్నట్టు.
Come on, Yuvan.
దూరంకి వెళ్ళిపోయి మామ నువ్వు.
Yeah.